హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
సో ఇవాళ నేను చేయబోతున్నాను kothimeera Onion Chutney, ఉల్లిపాయతోని kothimeera pachadi నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వన్ మంత్ నిల్వ ఉంటుంది ఫర్ షూర్. ఫస్ట్ ఈ దీనికోసం ఒక చిన్న మసాలా రెడీ చేస్తున్నాను. మినప్పప్పు అండి, ఇది మినపప్పు ఒక one and half teaspoon, కొంచెం బాగా వేగనివ్వాలి, అందుకే ముందు వేసేసాను నేను. అన్నిటికంటే ముందు మినపప్పు వేసాను. సిమ్ పెట్టేస్తున్నా. So one and half teaspoon మినపప్పు అయితే టూ టీ స్పూన్స్ ధనియాలు వేయండి. దానికంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ ధనియాలు. మినపప్పు ఒక సిక్స్టీ పర్సెంట్ వేగినాక ధనియాలు వేయండి. అండ్ మీకు ఇంకా ఎక్కువ వేగుతున్నట్టు అనిపిస్తే బంద్ చేయండి, దాని మీద ఉన్న వేడి చాలు మనకు ఒక్కొక్కసారి. సో ధనియాలు కూడా ఎయిటీ పర్సెంట్ వేగిపోయినాయి, మినపప్పు బాగా వేగింది. ఈ టైంలో ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఇంకొంచెం ఒకటి పావు టీ స్పూన్ ఆవాలు. నేను స్టవ్ బంద్ చేశాను, ఆ పెంక మీద ఉన్న వేడికి వేగిపోతున్నాయి. ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసేస్తున్నాను. అంటే ఆవాల్లో సగం మెంతులు వేయాలి. వేడి కొంచెం తగ్గింది. ఇప్పుడు స్టవ్ అంటించాను మళ్ళీ. ఇది మంచిగా వేగింది చాలు, ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే. దీన్ని గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మంచిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి, అంటే two to three teaspoons. కాగింది. నేను ముందు షలాడ్స్ వేసేస్తున్నా. అవి ఒక పది పదిహేను అట్లా వేయండి. మీడియం సైజ్ ఆనియన్స్ రెండు వేయండి. ఎంతకి పెద్ద కట్ట మనకి నలభై రూపాయలకి కట్ట వస్తుంది చూసారా. ఆ కొత్తిమీరలో ఆకులన్నీ తీసేసిన, కాడలో వదిలేసిన ఆకులు తీసుకున్నా. కొంచెం ఉప్పు చల్లుకుంటున్నాను. ఇందులో మొత్తం కళ్ళు ఉప్పు వేస్తున్నా నేను, నిలువ ఎక్కువ ఉంటుంది కళ్ళు ఉప్పు వేస్తే. మంచిగా ఎర్రగా వేగనివ్వండి. మీడియం ఫ్లేమ్ పెట్టాను నేను. కొంచెం రెడ్ కలర్లో మారుతుంది చూసారా, ఇదిగోండి. ఇదేమో సన్నగా ఉన్నాయి, కొంచెం రెడ్ కలర్లో మారుతున్నాయి. ఇప్పటికి ఎగ్జాక్ట్గా ఐదు నిమిషాలు అయింది. కట్ చేసి కడిగి ఆరబెట్టుకున్న గుప్పెడు నిండా కొత్తిమీర ఇంత ఉంది. ఇప్పుడు సిమ్ చేసిన నేను. దీనిలోకి ఇంకొంచెం ఇంకొక హాఫ్ ఉప్పు, కొద్దిగా పసుపు, వెరీ లిటిల్, ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు. జస్ట్ కొత్తిమీర వేసిన తర్వాత వన్ మినిట్లో మొత్తం అన్నీ తీసేయచ్చు. ఇదంతా గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటున్నా. ఇది ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి, చెప్తాను నేను వన్ బై వన్. జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను మళ్ళీ. ఇదిగోండి fifteen to twenty grams of చింతపండు రెక్కలు కొంచెం ఫ్రై చేస్తున్నా. మాడొద్దు, అలాగని పచ్చిగా ఉండొద్దు. ఆయిల్తోని మంచిగా వేగిపోతుంది సిమ్లో. It takes hardly one minute చాలు. వన్ మినిట్ అయింది, నేను కట్టేస్తున్నా. ఇదిగోండి ఇది కూడా పక్కకు పెట్టేస్తున్నా. ఆ ఉల్లిపాయది ఫస్ట్ ఒకసారి మిక్సీ వేసి దానికి ఇది అటాచ్ చేసి మళ్ళీ మిక్సీ వేయాలి. సో ఫైనల్ థింగ్ is పోపు వేసేస్తున్నాను. వచ్చి చక్కగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది నిలువ పచ్చడి అని చెప్పాను కదా, ఆయిల్ పడుతుంది. ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇట్లా ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు మంచిగా వేగుతుంటే అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అండ్ కొద్దిగా ఇంగువ. ఇది చాలా ఫ్రెష్ ఇంగువ, అంటే దాన్ని బట్టి మీరు క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇంకోండి మన చింతపండు, కొత్తిమీర, ఉల్లిపాయ కలిపిన పేస్ట్ ఇది. ఇప్పుడు అన్నిట్లో ఉన్న ఆయిల్ బయటకు వస్తుంది. ఉల్లిపాయలో ఆయిల్ ఉంది, అన్నిట్లో ఉన్న ఆయిల్ చక్కగా స్ప్రెడ్ అవుతుంది. మీకు కావాల్సినంత కారం ఇప్పుడు వేసుకోండి. నేను నాలుగు టీ స్పూన్స్ వేసాను. పచ్చడి కదండి, పచ్చడి అంటే పచ్చడిలాగానే ఉండాలి, కారంగా పుల్లగా. ఇంక ఇప్పుడు కరగదు అన్న డౌట్ ఉంటే కనుక మిగిలిన ఉప్పు ఇప్పుడు వేసుకోండి. ఇప్పటిదాకా నేను వన్ టీ స్పూన్ కళ్ళు ఉప్పు వేసినట్టున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ మామూలు ఉప్పు వేస్తున్నాను. కావాలంటే కలుపుకోవచ్చు. దీన్ని ఇట్లా ఒక్క రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. నేను ఇది కట్టేస్తున్న స్టవ్. ఈ వేడి మీద మనం ఫస్ట్ తయారు పొడి చేసి పెట్టుకున్నాం చూసారా, ఆ పొడి ఆ పొడి వేసి కొద్దిగా బెల్లం, జాగరి, ఇది కొంచెం జాగరి, వెరీ లిటిల్. పొడి అయితే కనుక వన్ టీ స్పూన్ వేయండి. మీరు చేత్తో ముక్క గడ్డ వేస్తే కనుక ఒక twenty grams, fifteen to twenty. లేదు పచ్చడిలో మాకు తీపి లైట్గా కూడా తీపి ఇష్టం లేదు అనేవాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ తీపి వేస్తే చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడికి ముఖ్యంగా. సో అయిపోయిందండి మన kothimeera pachadi.